వినాయక విఘ్నరాజా గణాధిపాదిపూజ్య అంబికాతనయ లంబోదరా అగ్రపూజ్య వినాయక విఘ్నరాజ గణాధిప ఆదిపూజ్య. సకల గణములకు గణనీయంగా నడిపించు విఘ్నరాజా. సకల గణములను గణనీయంగా నడిపించు విఘ్నరాజా. సకల గణములకు అధీశ్వర వరసిద్ధి వినాయక. సకల గణములకు అధీశ్వర వరసిద్ధి వినాయక. వినాయక విఘ్నరాజ గణాధిపాది పూజ్య. జీవ పుట్టుకకు కారణమైన గణ నిర్దేశన చేసిన అంబికా తనయ. జీవ పుట్టుకకు కారణమైన గణ నిర్దేశన చేసిన అంబికతనయ. అవని పాలించగా సృష్టించిన గణనాయక. భవతరణమునీయగా ఈశ్వరారాధనల పూజ్యుడ. భవతరణమునీయగా ఈశ్వరారాధనల పూజ్యుడ. శివగణనాయక సేవా తత్పర లంబోదరాగ్రపూజ్య. శివగణనాయక సేవా తత్పర లంబోదర అగ్రపూజ్య. వినాయక విఘ్నరాజ గణాధిప ఆదిపూజ్య.
దేవమానవ ఋష్య మహర్ష యక్ష గంధర్వ సిద్ధచారగణాలకు దేవమానవ ఋష్య మహర్ష యక్ష గంధర్వ సిద్ధచారగణాలకు శివమానస సంచారిణి గణనాయక ప్రతిష్టల వల్లభా. పావన సప్తలోకములు త్రిలోకములు దేవలు మనుష్యలోకములు అవని నీ గణనమై సృష్టి రచనా విధాన విధాత ఆది పూజ్య. వినాయక విఘ్నరాజ గణాధిపాది పూజ్య. నవావర్ణస్వరూపిణి అయిన సర్వేశ్వరీ శ్రీచక్ర సంచారిణి తనయ ఈ వారధి పంచభూతముల పంచేంద్రియాల కూటస్థవు నీవు. భువన మండలములు పరిపాలించే ఈశ్వరపుత్ర గణాధిపా కావుము చల్లగా నీ భక్తులెల్లరను వినాయక గణాధిప. కావుము చల్లగా నీ భక్తులెల్లరను వినాయక గణాధిప. వినాయక విఘ్నరాజ గణాధిపాది పూజ్య. సకల గణములను గణనీయంగా నడిపించు విఘ్నరాజ వినాయక గణాధిప ఆది పూజ్య.